అట్లా అన్నావు అనుకో నీకు కూడా అట్టే చేస్తా ఉండేది ఇంట్లో.
Apatito, apati kut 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 apate.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
నెక్స్ట్ ఏంటి?
ఆ, దా, దా.
ఉండు, మంచిగా పెట్టువా. అట్లా ఎందుకంటే
మరి ఎలాగా?
అట్లా అమ్మ అలాగే అనాలి, ఇలా అనాలి. ఆహా, మోకాళ్ళ మీద.
ఆ, మోకాళ్ళ కాదు.
తీసుకుంటాడులే ఏముంది కాదు.
నేను ఎగుతాను, ఎగుతాను.
మీకు తగిలారు అనుకో చచ్చిపోతారు మీరు. మంచిగా ఆగరండి. ఇగో రాయండి గుచ్చుతుంది. పెట్టుకున్నాను, వదిలే. పందిదానా?
గట్టిగా ఒక్క తొక్కు నొక్కాలి కింద.
పొంగండి రండి.
అమ్మ ఎవరు అవుట్ అవ్వట్లేదు కానీ వంగు. అవుట్ అవుట్.
ఆ, మెల్లిగా.
నెక్స్ట్ టైం నుంచి తగిలితే అవుట్ అవుతారు. తగలేదు అసలు. నేను ఇట్లా
ఆ, మెల్లిగా. ఓకే.
అని అంత అసహ్యంగా ఉంది.
ఆ, ఆ, ఓకే.
మా అలా పెట్టకూడదు దీపు. ఇలా పెట్టాలి. కానీ నెక్స్ట్ అమ్మ అందరూ మనల్నే చూస్తున్నారు ఈ ఆట ఆడుతుంటే.
ఏమైంది? పెట్టు, పెట్టు, పెట్టు.
పౌడర్ బా ఇది.
పెట్టాల్సిందే.
తగిలిందా నీకు?
ఆ,
యాడి ఈడికొచ్చి నేను కింద పడినా అవుట్.
ఆ, అవుట్, అవుట్.
ఏనుగు చిట్టేనుగు
అయ్యో
చిట్టేనుగు.
పైన పడిందంటే భూమిలోకి వెళ్ళిపోతా.
తప్పించుకోవాలి, ఓకేనా? Okay. Three two one go.
అమ్మమ్మ తాతయ్య.
అలాగే వంగు. ఏ, ఇట్రా మా, ఇటు ఇట్రా.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఆడుకో వంగదురా.
అమ్మ నేను దోస్తున్నమ్మా చిన్నదంటే.
చూసిరా ఫ్రెండ్స్ వీళ్ళు ఏం చేస్తారు, ఆడుకుంటా అని చెప్పి పార్క్ వచ్చి ఇగో ఇది చిన్నప్పుడు ఆడుకుంటుండేది. నైంటీ కిడ్స్ లగోరి నైంటీ కిడ్స్కి మాత్రం బాగా తెలుసు.
లగూరి.
ఆ?
కుడి చేత్తో లేకపోతే నా మటాష్.
ఉమ్.
నువ్వు కొట్టద్దు, కొట్టావు అనుకో ఇట్లా ఉంటావు.
ఉమ్.
నేనైతే
నువ్వు రా.
నాకు కాదు.
ఆహా, మాలం కదరా, మాకు సంబంధం ఉంది కదా.
అమ్మ కొంచెం హైట్ తగ్గించు, కొంచెం హైట్ తగ్గి.
ఇది ఆట నాకు ఆటే.
ఒక్క ఇప్పించి తిప్పిస్తా పార్క్ మొత్తం, నా సంగతి తెలుసుకో.
అవుతుందా?
అమ్మ
దాన్ని పెడతాను రండి.
అమ్మ మమ్మల్ని లేచి నీకేం అనలేదు. దెంగుతా నేను.
రండి రండి.
ఏ, అందరు చూసి తప్పుగా అనుకుంటారు మనల్ని, ఫస్ట్ బ్యాచ్ అనుకుంటారు. నెట్టి మరీ చూస్తున్నాడు.
రారా నా కొడక.
ఎట్లుంటుంది ఇలా ఆడేది? చిన్నప్పుడు మగపిల్లలు ఆడేది, ఈరోజు ఇలా ఆడుతున్నారు. దీపు, ఏ దీపు, అవుట్ అయినావు కదా, ఏమనిపిస్తుంది నీకు?
దూరండి. వద్దా? ఏగా ఇలా ఎడుతుంది ఇంకా వచ్చామా?
పెట్టు.
రండి.
అదే వద్దమ్మా.
వంగలే అయిపోయింది, ఇంకా వంగలేదు.
అమ్మ అమ్మ పార్క్ నాశనం అయిపోద్ది అట్లా.
ఇంకా ఇది ఇంకోటి ఇంకోటి రామాను, ఇంకొకటి రావాలి.
ఓకే నేను పెట్టినా ఒకసారి మోకాళ్ళు.
ఓయ్ బాబు ఇలా రా, నీతో పని ఉంది. ఇలాగా
ఎలాగా?
ఇలా రా, బాగా పరిగే పందిలాగా ఇద్దరు కలిసి ఇలా తిరుగు.
ఉమ్.
ఏ వెనకుంటావు, పైకెత్తు.
ఎలాగంట
కట్టుకుంటా ఎందుకంటే లోపల లోపల నిక్కర్ కూడా లేదు. వీళ్ళు లాగినా లాగేస్తారు నాయన.
కాదు, ఇలా పైకెత్తు, ఇలా తిరగాలి.
లోపల లిక్కర్ లేదంట.
ఏం చేస్తున్నావు ఫారూక్?
వీళ్ళు పైకి చేతులు ఎత్తి నిక్కర్ లాగేస్తారు నాకు.
ఆ.
దూకాల చిన్నగా పడుకో.
మోకాళ్ళు పెట్టారు.
ఎవరో కదా నువ్వే.
గట్టి కట్టుకో, గట్టి కట్టుకో.
నువ్వు
నువ్వు పోతావు మధ్యలో.
పార్తా.
ముందు బావా
తలకాయ కిందకనమ్మా. ఏ తలకాయ తల.
ఏ దొబ్బి, నువ్వు కూడా పోవే, దునుకుపో.
ఏ వద్దు ఉండు, భూమిలోకి వెళ్ళిపోద్దు పిల్ల. నేను అట్నుంచి వచ్చి
వంగ. ఎంతమంది పొంగాలి నేను?
నీకు స్టామినా ఉంది నాన్న. ఓకే.
బావా రా.
ఏ దొబ్బి, నువ్వు నువ్వు దునుకుపో దొబ్బిదానా.
అమ్మా వద్దు బావ, చచ్చిపోతా నీకు దనుమా.
నాకు భయం.
కాదు ఇలా పెట్టి ఎలా దూకు.
బావా పట్టు ఇట్టా.
హలో.
దూరండి దూరండి.
ఏ ఆగు, ఆగు,
బాగా నీ ప్యాంట్లు లాగుతాను.
కిందగా పెట్టు అమ్మ, పైకి ఎక్కాలమ్మా.
నా ప్యాంట్ కట్టుండాలి.
ఏం పైకి ఎక్కాలి
దూకు,
అమ్మ? పడితే నడువులు ఇరిగిపోతాయి.
తలకాయ అన్నా మే తలకాయ పైకి ఎత్తు బావా.
అక్క నువ్వు కాముండు.
నిన్న వరకు
అమ్మ కొంచెం కింద దించండి,
అంతే అది పైకి దాదా.
బుర్ర కొంచెం వెనకాలండి ఇలా పెట్టి.
దూరం ఉండాల.
ఓకే కింద దించు కొంచెం.
దెబ్బకు పుచ్చకాయలు పగిలిపోవాలా.
ఆ తగిలితే ఒకటి పెట్టాలా. ఓ
అయితే నేను ఆటకి రాను.
అమ్మ.
అమ్మాయి లేపేస్తారు, నేను అందుకే ఆడను.
వాడు హైట్
చెప్పు.
ఉండే ఇట్లా అన్నది. ఇటు తిరిగి
నేను అవుట్ అయినావు పో, ఇప్పుడు నీదే.
వంగలా
ఇట్లా పెట్టు, మనం వాళ్ళు దుక్కుతారు. వాడు హైట్ ఉన్నాడు, వాళ్ళకి అందట్లే పాపం.
పెట్టు పెట్టు పెట్టు.
ఇట్లా
లాగా మాలగా
కిందకి కిందకి.
అటు కిందకి ఎవరైనా దోకాలా?
దానికి మాత్రం ఇట్లా ఎగురు దిగుతున్నా, ఇట్లా దాటడం ఏంది?
ఏ దోకూడదు, ఇలా దోకాలా.
అమ్మ రెండు కాళ్ళు పగిలిపోతాయి.
ఏం కాస్త అదండి.
ఇలా పెట్టాను అటు దూకాల.
అలాగ ఆడి ఒక రోజు లంగా మీద ఆడి పడిపోయాను తెలుసా నేను.
తలకాయలు పెట్టాను దూరం ఎందుకన్నా
మాయ్ ఆగండి, సీరియస్ మాయ్.
సురేష్ ఉయ్యాలు ఊపుతున్నాం మేము.
కూడా ఆడలేను.
అమ్మ మన సైడ్ కింద పడ్డా మిమ్మల్ని కింద తోస్తాను చూసుకో.
దాటడమే. తల మీద చేయబడి ఎగురు దూకి
దూకొచ్చు. Very good.
okay right. నేను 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 నేను
మేడం పాటుకి
తల మీద పెట్టుకోవాలా, మెడ మీద కాదు.
తలకాయ మీద పెడితే తలకాయ ఇరుగు సత్తావు.
మీరు పైకి
వద్దు వీడియో వద్దు. అమ్మ మీ అమ్మల మీద వచ్చి నన్ను లాక్కండి ప్లీజ్.
నీకేమన్నా తేడాగా ఉండదు అమ్మాయిల మీద వస్తాను అంటున్నా మా పైన.
అమ్మ మీద ఒట్టేస్తాను, పడేసారంటే మాత్రం మిమ్మల్ని కింద దొల్లి దొల్లి పడేస్తాను.
పడిపోయింది.
ఇది వెనకాలకు వచ్చి ఏదో చేస్తుందిరా.
ఇటు రా వదినా.